పీరియడ్స్ టైంలో బయటికి వెళ్ళి ఒక పిశాచి దృష్టిలో పడి పడరాని పాట్లు పడ్డ ఒక అమ్మాయి కథ ఇప్పటికీ ఆ పిశాచి వల్ల సఫర్ అవుతూనే ఉంది. ఈ వీడియో ద్వారా మీకు మూఢనమ్మకాలపై నమ్మకం పెంచడం నా ఉద్దేశం కాదండి. కాకపోతే చాలా వరకు మనకు తెలియని విషయాలు చాలా మంది జీవితాల్లో జరుగుతూనే ఉంటాయి.
చాలా
అలాంటి భయంకర పరిస్థితులు మన లైఫ్లోకి రాకుండా ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేదే ఈ అమ్మాయి కథ మనకి చెప్తుంది. ఇక లేట్ లేకుండా వీడియోని స్టార్ట్ చేసి అసలు కథ ఏంటి అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటికి దగ్గరగానే ఉంటుంది. మా అమ్మ వాళ్ళకి ఆవులు కూడా ఉన్నాయి. ఇక ఈ మధ్యనే ఒక ఆవుకి దూడ కూడా పుట్టింది. ఆ చిన్ని లేగ దూడపిల్లతో ఆడుకోవడం అంటే మా పాపకి చాలా ఇష్టం. అందువల్ల తప్పకుండా వారం వారం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం. అలానే మా హస్బెండ్కి కూడా ఆవులంటే చాలా ఇష్టం. దానికి తోడు ఆవుకి ఎప్పుడు ఇంటికి వెళ్ళినా గడ్డి కోసి తీసుకొచ్చి పెడుతూనే ఉండేవారు. మా హస్బెండ్ గడ్డి కోయడానికి వెళ్ళినప్పుడల్లా ఆయనతో పాటు నేను తోడుగా వెళ్తాను. అలానే ఆ రోజు కూడా గడ్డి తీసుకొద్దాం పదా అని ఆయన అన్నారు. నేను కూడా సరే అన్నాను. కానీ కొంచెం సేపు ఆగి వెళ్దామని అన్నా. ఇక ఆయనేమో సరే అని చెప్పి ఇంకేదో పనిలో పడిపోయారు. నాకు ఏ ఎంత చిన్న జర్నీ చేసినా కూడా బాగా తలనొప్పి వచ్చేస్తుంది. ఇక ఆ రోజు కూడా చాలా ఎక్కువగా తలనొప్పి వస్తుంది. నాకేంటి అంటే తలస్నానం చేస్తే తలనొప్పి ఇట్టే తగ్గిపోతుంది. ఇక అందుకని నేనైతే తలస్నానం చేశాను. ఇక అప్పుడే నాకు అర్థమైంది నాకు పీరియడ్స్ వచ్చాయని. ఇక అలా కాసేపు అయితే పడుకున్నాను. ఇక లేచేసరికి కరెక్ట్గా టైం పన్నెండు అయ్యింది. మధ్యాహ్నం అందరం భోజనం చేశాము. తర్వాత అమ్మేమో పాపం తీసుకొని పక్కనే ఉన్న తన అక్కింటికి వెళ్ళింది. ఇక మా హస్బెండ్ వచ్చి పదా గడ్డికి వెళ్దాం అన్నారు. నేనేమో రాలేనులే నువ్వు వెళ్ళొచ్చే అన్నాను. కానీ ఆయన నా మాట అస్సలు వినలేదు. ఎంతసేపు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తామన్నారు. మా ఇంట్లో ఏంటంటే పీరియడ్స్ అంటే ఎక్కడికి వెళ్ళకూడదు అనే రూల్ ఏం లేదు. ఎప్పుడు ఎలా ఉంటామో ఇక పీరియడ్స్లో కూడా అలానే ఉంటాను. ఇక అందుకే ఆయన కూడా అదేం పట్టించుకోకుండా నన్ను కూడా రమ్మని చెప్పారు. సరే అని ఇక మేమిద్దరం అయితే బయలుదేరాము గడ్డి కోయడానికి. ఇక మా ఇంటి పక్కనే పొలాలుంటాయి, కానీ పొలంలో పెసల పంట వేశారు కాబట్టి ఇంకొంచెం దూరం వెళ్ళాలి గడ్డికి. అదొచ్చి ఒక అర కిలోమీటర్ దూరం ఉండుద్ది. ఇక మా ఇంటికి పొలానికి మధ్య ఒక చిన్న పంట కాల్వ ఉండుద్ది. దాన్ని దాటి పక్కన పొలంలోకి వెళ్ళాలి. ఇక దారి పొడవు ఇల్లులేమి ఉండవు, అంతా పొలాలే. మేమిద్దరం గడ్డి ఉన్న చోటుకైతే వచ్చేసాం. ఇక మా హస్బెండ్ వచ్చేసరికి గడ్డి కోయడం మొదలు పెట్టాడు. నేను ఎప్పుడు వచ్చినా అక్కడ ఒక పెద్ద చెట్టు ఉండుద్ది, దాని కిందే కూర్చుంటాను. అయితే ఆ చెట్టుని ఆనుకొని ఇంకొక చిన్న పంట కాల్వ ఉంటది. కాలువ ఒక గట్టుపై చెట్టు ఉండుద్ది, యువతల గట్టుపై నేను కూర్చొనున్నాను. మా హస్బెండ్ ఏమో నేను కూర్చున్న దగ్గరలోనే గడ్డి కోస్తున్నారు. నేనేమో బాగా ఎండగా ఉందని నా రెండు చేతుల్ని మోకాళ్లపై పెట్టి నా అరచేతులతో కళ్ళు మూసుకొని కూర్చున్నాను. అక్కడంతా చాలా సైలెంట్గా ఉంది. మా ఆయన గడ్డి కోసే శబ్దం తప్ప ఇంకేమీ వినిపించట్లేదు. మెల్లమెల్లగా గడ్డి కోసే శబ్దం కూడా నాకు దూరంగా వినిపిస్తుంది. కాసేపటికి అది కూడా వినిపించడం ఆగిపోయింది. అంతా మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. ఈలోపు నా వెనుక అంటే చెట్టు ఉన్న గట్టు మీద ఎవరో వస్తున్నట్టు నాకు అడుగుల శబ్దం వినిపిస్తుంది. పొలం గట్లపై నడుస్తున్నప్పుడు చుట్టూ ఉన్న గడ్డి మన కాళ్లకు తగిలి ఒక రకమైన సౌండ్ వస్తుంది కదా, అలానే నాకు వినిపిస్తుంది. నేను ఇదంతా కళ్ళు మూసుకునే వింటున్నాను. అయితే పొలాలు కదా, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారులే అనుకున్నాను. ఆ అడుగుల శబ్దం నాకు బాగా దగ్గరగా వినిపిస్తుంది. ఇక ఆ నడుచుకుంటూ వచ్చే వ్యక్తి కాలువను దూకటం కూడా నాకు వినిపించింది. అంటే నేను కూర్చున్న గట్టు వైపుకు దూకి ఆ గట్టు మీద నడుచుకుంటూ నా వైపుగా వస్తున్నట్టు అలికిడి నాకు వస్తుంది. నేనేమో నాకు దగ్గరగా వచ్చాక లెగుద్దాంలే అన్నట్టు కూర్చొనే ఉన్నాను. అవతల గట్టు మీద నడుస్తున్నంతసేపు నాకు అడుగుల శబ్దం మాత్రమే వినిపించింది. కానీ ఎప్పుడైతే కాలువ గట్టు దాటి నేను కూర్చున్న గట్టు మీద నడుస్తున్నారో అప్పుడు నాకు అడుగులతో పాటు గజ్జల శబ్దం కూడా వినిపిస్తుంది. నాకిక అప్పుడు అర్థమైంది వచ్చేది ఒక ఆడ మనిషి అని. ఆ గజ్జల శబ్దం నాకు బాగా దగ్గరగా వచ్చేసింది. సర్లే ఇక అంత దగ్గరగా వచ్చే వరకు కూర్చొని ఉంటే బాగోదులే అని కళ్ళుపై ఉన్న నా రెండు అరిచేతుల్ని తీసి కళ్ళు తెరుచుకుంటూ లెగుస్తూ నా పక్కగా చూశాను. ఒక్కసారిగా ఒక మనిషి నా పైకి వేగంగా వచ్చినట్టు సడన్గా గాలి నాకు తగిలింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. అప్పటి వరకు వినిపించిన అడుగుల శబ్దం కూడా నాకు వినిపించలేదు. నాకు ఒక్కసారిగా భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అంతేకాదు కాళ్లల్లో వణుకు పుట్టింది. భయంతో నేనేమో వణికిపోతున్నాను. ఈలోపు ఎవరో నన్ను గట్టిగా తోసేసినట్టు పొలంలోకి జారి పడిపోయాను. ఇక వెంటనే గబగబా లేచి మా ఆయన వైపు చూశాను. ఆయన నాకు చాలా దూరంలో ఉన్నారు. అది మిట్ట మధ్యాహ్నమే, కానీ నాకు మాత్రం అర్ధరాత్రి ఒక్కదాన్నే పొలంలో నిలబడినట్టు అనిపించింది. నాకెందుకో అక్కడ నా దగ్గర ఎవరో ఉన్నారు అన్నట్టే అనిపిస్తుంది. నాకైతే ఓ పక్కన భయంగానూ గుండెల్లో దడగాను ఉంది. అయినా కూడా ధైర్యం తెచ్చుకొని మరీ కాల్వ గట్టు దాటి చెట్టు పక్క కూడా వెళ్ళి చూశాను, ఎవరైనా ఉన్నారేమో అని. కానీ నా కనుమేర పొలంలో మా ఆయన తప్ప నాకు ఎవ్వరూ కనబడలేదు. ఇక నాకు అక్కడ ఉండాలంటేనే చచ్చేంత భయం పుట్టుకొచ్చింది. ఆయన్ని రమ్మని పిలిచాను. ఆయన కూడా గడ్డి తీసుకొని వచ్చేశారు. ఇక తను వచ్చిన తర్వాత ఆయన్ని కూడా అడిగాను, మీ వైపు ఎవరైనా వచ్చారా అని.
ఇక తనేమో ఎవ్వరూ రాలేదు అని అన్నారు. ఇక అక్కడ జరిగిన విషయం ఏమీ కూడా మా హస్బెండ్తో చెప్పలేదు నేను. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చేసరికి నాకు బాగా నీరసంగా అనిపించింది. ఓ పక్క పీరియడ్స్, పైగా పొలంలోకి వెళ్ళొచ్చాను. ఇంకా అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వీటన్నింటి వల్ల ఏమో బాగా అలసటగా అనిపించింది. ఇక ఇంటికి వెళ్ళగానే పడుకున్నాను. సాయంత్రం సెవెన్ థర్టీకి లేచాను. తర్వాత కూడా అమ్మకి నేను ఏం చెప్పలేదు పొలంలో జరిగిన విషయం గురించి. మా హస్బెండ్ ఏమో వేరే పని మీద ఆయన వేరే ఊరు వెళ్లాల్సి వచ్చి ఆ రోజు సాయంత్రం బయలుదేరిపోయారు. మేమేమో మార్నింగే వెళ్దామని చెప్పి నేను పాప అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయాము. పొలంలో జారి పడిపోయాను కదా, ఇక ఒక్కటే ఒళ్ళంతా నొప్పులుగా అనిపించింది. ఇక నైట్ నేను అమ్మ పాప ముగ్గురం ఒకే గదిలో పడుకున్నాం. మధ్యాహ్నం పడుకుంటే నాకు నైట్ త్వరగా నిద్ర వచ్చేస్తుంది. నేనైతే తొమ్మిది గంటలకే పడుకున్నాను. అప్పటికే పాప కూడా పడుకుంది. ఇక అమ్మ ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చి పడుకునేసరికి కరెక్ట్గా పదిన్నర అయిందంట. ఇక మేమంతా కూడా నిద్రలోకి వెళ్ళిపోయాం. ఇక నన్ను ఎవరో కాలు మీద గట్టిగా కొట్టారు. నిద్దట్లో ఉన్న నాకు గట్టిగా తగిలింది దెబ్బ. దెబ్బకు లేచి కూర్చున్నాను. నా పక్కన చూస్తే పాప పడుకునే ఉంది. ఈ టైంలో నన్నెవరు కొట్టారు, అది కూడా ఇంత గట్టిగా అని అమ్మ వైపు చూశాను. అమ్మ కూడా మత్తు నిద్రలో ఉంది. ఇక అలా కూర్చొని ఉన్నా నాకు దెబ్బకి నిద్ర అంతా పోయింది. ఇక మళ్ళీ నిద్ర పట్టక ఊరికే అలా ఫోన్ తీసి చూస్తున్నాను. కానీ నాకెందుకో ఎవరో నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఫోన్లో చూస్తున్నట్టే చూస్తూ సడన్గా అమ్మ వైపు చూశాను. అంతే, నాకు ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. మా అమ్మ పడుకునే ఉంది, కానీ తన కళ్ళు పెద్దగా చేసి తన పళ్ళన్నీ కనబడేలా భయంకరంగా నవ్వుతూ చూస్తుంది నన్ను. నాకేమో భయంతో నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదు. అమ్మా అని గట్టిగా అరవాలని ఎంత ట్రై చేసినా నోరు కదపలేకపోతున్నా. మా అమ్మ ఉండే కొద్దీ కళ్ళు పెద్ద పెద్దగా చేస్తూనే ఉంది. నేనైతే భయంతో ఊపిరి కూడా తీసుకోలేకపోతున్నాను. నా పక్కనే పాప ఉంది. దాన్ని ఎత్తుకుందామని పాపని తీసుకుందాం అనుకుంటున్నాను. ఈలోపు మా అమ్మ పైకి లేచి పెద్ద పెద్దగా అరుస్తుంది నన్ను చూసి. నాకైతే ఒక్క క్షణం గుండె ఆగిపోయింది మా అమ్మ అరుపులకి. నాకు భయం వేసి నేను కూడా అమ్మ అమ్మ అని నాలో ఉన్న భయం అంతా కూడా కేకల్లో పెట్టి అరిచేశాను. పాపం నా కూతురు మా అరుపులకి కేకలకి భయంతో నిద్దట్లో నుంచి లేచి ఏడవడం మొదలు పెట్టింది. మా అమ్మేమో వెంటనే వచ్చి పాపను ఎత్తుకుంటుంది. నేనేమో వద్దు వద్దు అంటూ అరుస్తున్నాను. మా అమ్మ నా చెంప చెల్లుమనిపించింది. నాకు బాగా కోపం వచ్చింది. నేనేం చేశాను, నన్ను కొడుతున్నావు అంటూ అమ్మపై అరిచేశాను. మా అమ్మేమో ఏ పిచ్చి పట్టిందా, దెయ్యంలా అలా చూస్తున్నావు అంటూ నాపై కేకలు వేసింది.
నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. మా అమ్మ కదా నన్ను భయపెట్టింది అని అనుకున్నా. కానీ అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందంటే, అమ్మ ఇంట్లో పనులన్నీ చేసి వచ్చేసరికి నేను పాప పడుకున్నాం. ఇక అమ్మ కూడా ఇంట్లో పనులన్నీ చేసి అలసిపోయి వచ్చి అలా పడుకుండిపోయిందంట. ఇక అలా అందరం నిద్దట్లో ఉన్నాం. ఇక సడన్ గా మా అమ్మకి చిన్నగా మెలకువ వచ్చింది. నేను చిన్నగా మాట్లాడుతున్నట్టు వినిపిస్తుందంట అమ్మకి. నేను మా హస్బెండ్ తో మాట్లాడుతున్నానులే అనుకుందంట. ఇక అలానే పడుకుందంట. మళ్ళీ నా గుసగుసలు కాస్త నవ్వడం మొదలైందంట. అలానే కాసేపటికి ఏడుస్తున్నానంట. ఏంటి పిల్ల ఏడుస్తుంది, ఒకవేళ ఫోన్లో ఏమైనా గొడవ పడుతున్నారా ఏంటి అనుకుని మా అమ్మ కళ్ళు తెరిచి చూసింది. ఇక మా అమ్మకి నన్ను అలా చూసి వెన్నులో వణుకు పుట్టిందంట. నేను నా కూతురు కాళ్ల దగ్గర కూర్చొని ఎవరితోనో గాల్లో మాట్లాడుతున్నానంట. మా అమ్మకి నన్ను అలా చూసి ఒక్కసారిగా భయం వేసి కెవ్వుమని ఒక్క కేక వేసిందంట. అమ్మ అలా అరిచినా కూడా నేను పట్టించుకోకుండా నాలో నేనే నవ్వుకుంటూ ఏడుస్తూ మాట్లాడుతూనే ఉన్నానంట. మా అమ్మేమో పాప దగ్గరికి వెళ్ళి పాపని తీసుకోపోతుంటే నేను పాప వైపు కోపంగా చూస్తూ అర్థం పర్థం లేని మాటల్ని మాట్లాడుతూ కళ్ళు పెద్దగా చేసి చూస్తున్నానంట. అలా చేసేసరికి మా అమ్మకి ఎక్కడా లేని కోపం భయం రెండూ కలిసి నా చెంప చెల్లుమనిపించింది. నాకైతే ఇదంతా తెలీదు. మా అమ్మ నేనేం చేయకుండా నన్ను కొట్టింది ఏంటబ్బా అని అనుకుంటున్నాను. పాపం మా అమ్మ రాత్రంతా పడుకోలేదు నా చేష్టలకి. రాత్రి జరిగిన విషయం ఏదో పీడకల వల్ల అలా జరిగిందిలే అనుకుని పెద్దగా పట్టించుకోలేదు మా అమ్మ నేను కూడా. ఆ రోజు నేను మా ఇంటికైతే వెళ్ళిపోయాను. కానీ ఆ రోజు నుంచి నాతో పాటు ఎవరో ఉన్నట్టే అనిపించేది. మా ఇల్లు ఎలా ఉండుద్దంటే ఎంట్రన్స్ లోనే హాల్ ఉండుద్ది, హాల్లో నుంచి కిచెన్ లోకి వెళ్ళాలి. మా పాప కోసం హాల్లో ఒక ఉయ్యాలు కూడా కట్టాను, అది కూడా చీరతో. ఇక నేను ఒక రోజు వంటగదిలో వంట చేస్తుండగా ఎవరో నేల మీద కూర్చున్నట్టు ఒక నల్లని ఆకారం నాకు అలా కనిపిస్తోంది. వెంటనే నేను తల తిప్పి చూశాను, కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు, ఒక్క ఉయ్యాల తప్ప. సర్లే ఏదో పొరపాటు పడ్డానులే అని మళ్ళీ వంట చేసుకుంటున్నాను. ఈసారి సరిగ్గా వంటగది గుమ్మానికి మధ్యలో కూర్చొని నా వైపే చూస్తున్నట్టు ఆ ఆకారం కనిపిస్తోంది. మళ్ళీ వెంటనే తల తిప్పి చూశాను. ఈసారి ఆ ఆకారం నా కళ్ళ ముందే కరిగిపోయింది. నాకైతే చాలా భయమేసి మా అమ్మకి కాల్ చేసి ఇదంతా చెప్పాను. అయితే మా అత్తగారి ఇంటికి మైలొచ్చింది, దానివల్ల ఇంట్లో పూజలు లేవు కాబట్టి అలానే అనిపిస్తుందిలే, ఏమీ కాదు అంది అమ్మ. నాకిక అప్పటి నుంచి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉండేది. ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ డాక్టర్స్ ఏమో బానే ఉంది హెల్త్ అనేవారు. కానీ నాకు మాత్రం అస్సలు బాగుండేదే కాదు, ఏదో ఒక నీరసం ఉంటూనే ఉండేది. ఒక రోజు సాయంత్రం సిక్స్ థర్టీకి పోయిన కరెంటు అర్ధరాత్రి పదకొండున్నరకు వచ్చింది. అప్పటి వరకు అలా తిరుగుతూనే ఉన్నాం నేను, మా ఆయన, మా పాప. కరెంట్ వచ్చిన తర్వాత ముగ్గురం వెళ్ళి పడుకున్నాం. చాలాసేపు అవడం వల్ల తొందరగా నిద్ర పట్టేసింది మా ముగ్గురికి. మత్తు నిద్రలో ఉన్న నాకు సడన్ గా మెలకువ వచ్చింది. కళ్ళు తెరవగానే మా ఆయన మీద ఎవరో కూర్చున్నట్టు ఒక నల్లని ఆకారం కనిపించింది. అలానే మా ఆయన కూడా సగం లేచి కూర్చున్నారు. అంతే, ఇంకా ఎంత గట్టిగా అరవగలనో అంత గట్టిగా అరుస్తూనే ఉన్నాను. మా ఆయనేమో తుల్లిపడి నా వైపు చూసి ఏమీ కాదు భయపడకు భయపడకు అంటూ నన్ను సముదాయిస్తున్నాడు. నాకైతే నా గుండె దడదడా కొట్టేసుకుంటుంది మా ఆయన్ని చూసినా కూడా. ఇంత అరిచినా కూడా నా కూతురు అస్సలు లెగలేదు, అది అంత మత్తు నిద్రలో ఉంది. నిజానికి ఆ రోజు రాత్రి జరిగింది అది కాదు, అసలు ఏమైందంటే నిద్రలో ఉన్న మా ఆయనకి నేను అరుస్తున్న కేకలు వినిపించి లేచారంట. నేనేమో ఎటో చూస్తూ కేకలు పెడుతున్నానంట. మా ఆయనేమో నేనేదో కలగని అరుస్తున్నాను అనుకొని నన్ను పట్టుకుందామనే లోపు నేను ఆయన మెడ పట్టుకొని గట్టిగా రక్కేశానంట. అంతేకాదు, తనని నన్ను పట్టుకోనివ్వకుండా పక్కకి తోసేస్తూ అరుస్తూ కేకలు పెడుతున్నానంట, నా దగ్గరికి రావద్దు అని. అయినా కూడా ఆయన నన్ను వదలకుండా గట్టిగా అలానే పట్టుకున్నాడంట. ఇక కాసేపటికి నేను అరవడం ఆపేసి మామూలుగా అయ్యి పక్కకి తిరిగి పడుకున్నానంట. పొద్దున్న లేచిన తర్వాత మా ఆయన ఇదంతా నాకు చెప్తుంటే నాకు ఎంత భయమేసిందో అసలు. మా అమ్మకి వెంటనే కాల్ చేసి చెప్పాను, అమ్మా ఇంట్లో ఏదో జరుగుతుంది, ఎవరో తిరుగుతున్నారు, రాత్రి అయితే చాలు ఒక నల్లని ఆకారం కనిపిస్తుంది అని ఇలా చెప్పాను. మా అమ్మేమో దేవుడి మూల బొట్టు ఉండుద్ది కదా, అది రాత్రులు మీ ముగ్గురు పెట్టుకొని పడుకోండి, అలాంటి కలలేమీ రావు అని చెప్పింది. ఇక ఆ రోజు నుంచి నేను అలానే చేసేదాన్ని. నాకు పెద్దగా భయం అనిపించేది కాదు. అలా అని చెప్పి ఆ నల్ల ఆకారం మాత్రం కనిపించడం మానలేదు, ఇంట్లో తిరుగుతూనే ఉండేది. మా అమ్మ ప్రతి శుక్రవారం ఇల్లు మొత్తం ధూపం వేస్తుంది. ఇక ఆ రోజు అలానే ధూపం వేస్తుంది. ఇక నేను వెళ్ళినప్పుడల్లా పడుకునే గదిలో కూడా ధూపం వేద్దామని తలుపు తీసింది. తలుపు తీయగానే ఎవరో గదిలో నుంచి బయటికి వస్తున్న నీడలా కనిపించింది. ధూపం నుంచి వచ్చే పొగ ఆ నీడ ఆకారం కనబడేలా చేసింది. మా అమ్మకు ఒక్కసారి గుండె జారిపోయింది ఆ ఆకారాన్ని చూసి. అలానే అదే రోజు మా ఇంట్లో ఆవు దగ్గర పనిచేసే ఒక అబ్బాయికి కూడా మా ఇంట్లో ఎవరో నడుస్తున్నట్టు గజ్జల సౌండ్ వినిపించింది అని చెప్పాడంట. నిజానికి ఆ రోజు ఇంట్లో ఎవ్వరూ లేరు, ఆ పిల్లోడు ఒక్కడే ఉన్నాడు. అది కూడా ఆవుకి దానా తీసుకురావడానికి ఇంట్లోకి వచ్చాడు. ఈ లోపు గజ్జల సౌండ్తో పాటు ఎవరో నడుస్తున్నట్టు శబ్దం కూడా వచ్చిందని కేకలు పెట్టాడు. అమ్మకి ఇంట్లో ఏదో జరుగుతుంది అని అనుమానం వచ్చింది. అమ్మ ఒకసారి ఎం నాగులపల్లి అనే ఊరు వెళ్ళింది. అక్కడ ఒక ఆవిడ నాగేంద్ర స్వామి గుడిలో గాలి సోకిన వారికి తాయెత్తులు కట్టుద్ది. అలానే మన లైఫ్ లో జరిగింది జరగబోయేది కూడా చెప్తారు. నన్ను అక్కడికి తీసుకెళ్లి తాయెత్తు కట్టించాలి అని అనుకుంది. ఇక కాల్ చేసి సండే మమ్మల్ని ఇంటికి రమ్మని చెప్పింది. స్టోరీ ఇక్కడితో ఎండ్ అవ్వలేదు, లెంత్ ఎక్కువ అవడం వల్ల దీన్ని పార్ట్ వన్ పార్ట్ టూ కింద డివైడ్ చేస్తున్నాను. సాటర్డే నైట్ వాళ్ళని ముప్పు తిప్పులు పెట్టించింది ఆ deyyam. అయితే వీళ్ళని నాగులపల్లి గుడికి వెళ్ళనివ్వకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది. మరి సాటర్డే నైట్ ఏం జరిగింది, వాళ్ళు నాగులపల్లి గుడికి వెళ్ళారా లేదా తెలియాలి అంటే పార్ట్ టూ వరకు వెయిట్ చేసేయండి.